స్తోత్రాలు. అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘానికి వందనాలు. నా పేరు గీత, మా ఆయన పేరు ఐజేకు, మాది పెద్ద కొట్టాల. మేము బేతంచెర్ల మందిరానికి వచ్చిన తర్వాత 5 ఏళ్లకు దేవుడు మాకు గర్భఫలం ఇచ్చాడు.
ఏ ఆసుపత్రికి పోయినా కూడా.
ఎన్ని ఆసుపత్రులు తిరిగినా, ఎన్ని నాటు మందులు మింగినా కానీ గర్భఫలం రాలేదు. విశ్వాసంతో బేతంచెర్ల మందిరానికి వచ్చాం. అయ్యగారు అమ్మగారు ప్రార్థన వల్ల, వారు చేసిన ప్రార్థన వల్ల, మా విశ్వాసం వల్ల దేవుడు కుమార్తెను మాకు అనుగ్రహించాడు. ఈ గొప్ప సాక్ష్యాన్ని దేవుడు దీవించాడు. మా పెళ్ళై 5 సంవత్సరాలు, నా బిడ్డకి ఇప్పుడు 6 ఏళ్ళు. ఈ చిన్ని సాక్ష్యాన్ని దేవుడు దీవించునుగాక.
అందరికీ మరణాత. మరి దేవుడి యొక్క మహాకృపను బట్టి బేతంచెర్ల యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థనా మందిరం మరి నంద్యాల పక్కన కొట్టాల అనబడే గ్రామం నుండి మరి కుమారుడు ఐజక్, తన భార్య గీత మరి దేవుని మందిరానికి నమ్మకంగా వస్తూ ప్రార్థన చేస్తూగా మరి వివాహమై 5 సంవత్సరాలు అయినప్పటికీ మరి ఎన్నో హాస్పిటళ్ళు, డాక్టర్స్, మరి నాటు మందులు ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుని ఎంతో ప్రయాసపడినప్పటికీ మరి ఏ విధమైన ఫలితం లేదు. మరి యేసుక్రీస్తు ప్రత్యక్షత ప్రార్థనా మందిరంలో ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో నమ్మకంగా ప్రార్థన పూర్వకంగా దేవుని పాదాలు పట్టుకుని అడిగినప్పుడు దేవుడు కుమార్తె గర్భాన్ని తెరిచాడు, సంతానాన్ని ఇచ్చాడు, చక్కటి డెలివరీని దేవుడు అనుగ్రహించాడు. మరి కుమార్తె ఇది ఒక మహిమ సాన్నిధ్య. ఈరోజు నామకరణం జరిగింది. పాప పేరు మహిమ సాన్నిధ్య, 6వ నెల. దేవునికి మహిమ కలుగును గాక.